నా ఇంటికి రావద్దు ప్లీజ్, మీకు దండం పెడతా అంటూ బిగ్ బాస్ ఆదిరెడ్డి ఒక వీడియోని అయితే రిలీజ్ చేసేసాడు. అంతలా ఇరిటేట్ చేయడానికి రీజన్ ఏంది? ఆయన బయటకు వచ్చి వీడియో పెట్టే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు అభిమానులు అని చెప్పొచ్చు, ఆయన్ని ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులు. సో విషయంలోకి వెళ్తే కనుక బిగ్ బాస్ రివ్యూస్ చేస్తూ ఏకంగా బిగ్ బాస్ లోకి వెళ్లి మంచి పేరు తెచ్చుకున్నాడు ఆదిరెడ్డి. ఈ నేపథ్యంలోనే ఆయన బిగ్ బాస్ సీజన్ 6 విన్నర్ గా కూడా నిలిచాడు. ఇక adireddy bigg boss reviews కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారంటే ఆయనకి ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఆయన క్రేజ్ తోటి బిగ్ బాస్ సీజన్ లో ఒక నెల రోజులకు గాను 39 లక్షలు సంపాదించారని చెప్పేసి ప్రకటించాడు, అందరికి షాక్ ఇచ్చాడు. ఇక ఇప్పుడు ఆదిరెడ్డికి ఒక వింత అనుభవం ఎదురైంది సోషల్ మీడియా ద్వారా. అసలు విషయం ఏంటంటే ఆదిరెడ్డి తనకు వచ్చిన డబ్బుతో తన సొంత ఊర్లో ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటున్నాడు. అదేవిధంగా విజయవాడలో జావేద్ హబీబీ ఫ్రాంచైజ్ తీసుకొని సెలూన్ నడుపుతున్నాడు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి తన వంతు ఏదో సహాయం చేస్తూ దాన్ని సోషల్ మీడియాలో వెల్లడిస్తూ ఉంటున్నాడు ఆదిరెడ్డి. ఈ నేపథ్యంలో ఆదిరెడ్డిని సహాయం కోరే వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయిందట. దీంతో తన ఇంటిని కానీ సెలూన్ని కానీ ఎవరు రావద్దని చెప్పేసి ఆయన ఇప్పుడు చెప్పడం అయితే జరుగుతుంది. నేను సహాయం చేయగలనంత వరకు చేయగలను. అమెరికా వెళ్ళాలి, ఇంగ్లాండ్ వెళ్ళాలి అని వచ్చి సాయం చేయమంటే నేనేం చేయగలను? నేనేమి ఒక వ్యవస్థను కాదు కదా, ఒక ఏరియాలో ఒక పెద్ద మనిషిని కూడా కాదు. ఆకలి అంటే భోజనం పెట్టించగలను, పెద్ద పెద్ద కోరికలు అయితే నేను తీర్చలేను కదా. అంత సంపాదన కానీ అంత టైం కానీ తన దగ్గర లేవని చెప్పుకొచ్చాడు. అందరికీ దయచేసి చెప్తున్నాను, మా ఇంటికి కానీ సెలూన్కి కానీ రావద్దు అంటూ ఆయన విన్నవించుకుంటున్నాడు. సో ప్రస్తుతం ఈ వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారింది.